తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు ఒక్క తెల్ల రేషన్ కార్డు జారీ చేయలేదని గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ నేతలు విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక తెల్ల రేషన్ కార్డులపై కసరత్తు చేస్తోంది. పట్టణ ప్రాంతాల్లో నివసించే వారికి రెండు లక్షల గరిష్ట వార్షికాదాయం ఉన్న వారిని రేషన్ కార్డులకు అర్హులుగా భావిస్తున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో లక్ష రూపాయల వార్షిక ఆదాయం లేదా మాగాని మూడు పాయింట్ ఐదు ఎకరాలు లేదా చిలక ఏడు పాయింట్ ఐదు ఎకరాల లోపు ఉన్నవారిని ఎంపిక చేయాలనుకుంటున్నాం. రాష్ట్రంలో రేషన్ కార్డుల మంజూరుకు సక్సేనా కమిటీ సిఫారసులను పరిగణలోకి తీసుకుంటాం. తెలంగాణలో ప్రస్తుతం ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. మరో పది లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. త్వరలోనే విధి విధానాలు ఖరారు చేసి తెల్ల రేషన్ కార్డులకు అర్హతలను ప్రకటిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణలో రేషన్ కార్డుల జారీకి సక్సేనా కమిటీ సిఫారసులను రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోనుంది. అయితే అన్ని పార్టీల ప్రజాప్రతినిధుల సలహాలు తీసుకోవాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఎంపీలు, ఎమ్మెల్యేలకు లేఖలు రాసి వారి నుంచి విలువైన సూచనలు, సలహాలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. రెండు రాష్ట్రాల్లో రేషన్ కార్డులు ఉన్న వారికి ఆప్షన్ ఇవ్వాలని మంత్రుల సబ్ కమిటీ భావిస్తోంది. తెలంగాణలో పలు పథకాలకు రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుంటున్నారు. అయితే రేషన్ కార్డు ఉండడమే తప్పనిసరి కాదని, అది కేవలం గుర్తింపు కోసమే, నిర్ధారణ కోసమే అని పలు పథకాల అమల్లో భాగంగా మంత్రులు చెబుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి సతీష్?
ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల పాలనా కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా అర్హులైనటువంటి పేదలకు పంపిణీ చేయలేదు. దాంతో పాటుగా అనేక మంది అర్హులైనటువంటి పేదలు దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులు అన్నీ కూడా పెండింగ్ లో ఉంచాయి. కరెక్షన్ కోసం చేసుకున్నటువంటి దరఖాస్తులను కూడా పెండింగ్ లో ఉంచి గతంలో ఉన్నటువంటి కార్డులను కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి నెలకొంది. దాంతో అనేక మంది పేదలకు బియ్యం అందకుండా, రేషన్ బియ్యం అందకుండా అవస్థలు పడ్డటువంటి పరిస్థితి నెలకొంది. ఆ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్ప కాంగ్రెస్ తెలంగాణలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డుల రేషన్ కార్డులు ఇస్తామని చెప్తున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డులకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు విడుదల చేసినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణల పైన తీవ్రమైనటువంటి ఆ విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తొమ్మిదిన్నర పాలన సంవత్సరాల కాలం పాటు పరిపాలించినటువంటి రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క తెల్ల రేషన్ కార్డు ఇవ్వకపోగా తప్పుల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళ కార్డులను కూడా నిలిపివేసి ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి నెలకొంది. దీంతో పాటుగా ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసేటువంటి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి తెల్ల రేషన్ కార్డులకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో నియమాలను కొన్నింటిని విడుదల చేసి దానికి సంబంధించి రూపాయలు రెండు లక్షల గరిష్ట వార్షిక ఆదాయం పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి వారికి, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వారికి లక్ష రూపాయల వార్షిక ఆదాయం లేదా మూడున్నర ఎకరాల మాగాని ఏడు పాయింట్ ఐదు ఎకరాల చిలక ఉన్నటువంటి వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలనేటువంటి అంశాన్ని అయితే ప్రతిపాదించినటువంటి అంశం ఉంది. దాంతో పాటుగా సక్సేనా కమిటీ సిఫారసులను పరిగణలోకి తీసుకుంటాం. తెలంగాణలో ప్రస్తుతం ఎనిమిది ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. మరో పది లక్షల దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయన్నటువంటి విషయాన్ని ప్రభుత్వం వెల్లడించినటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తానికి దీనికి సంబంధించినటువంటి విధి విధానాల రూపకల్పన అయిన తర్వాత తెల్ల రేషన్ కార్డులను అర్హులకు ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి నెలకొంది. తెలంగాణలో రేషన్ కార్డుల జారీ సక్సేనా కమిటీ సిఫారసులను రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. తెలంగాణ సక్సేనా కమిటీ ఇచ్చినటువంటి సిఫారసుల మేరకు ఆ నియమ నిబంధనలు రూపొందించి తెల్ల రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకోసం ప్రక్రియను అయితే స్టార్ట్ చేశామని మంత్రి చెప్తున్నటువంటి పరిస్థితి. రెండు రాష్ట్రాల్లో తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఆప్షన్ ఇచ్చి ఆప్షన్ ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది అనేటువంటి చర్చ సాగుతుంది.
Right,
మొత్తానికి తెల్ల రేషన్ కార్డుల దానికి సంబంధించి పూర్తి చర్చ అనేటువంటి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అమూల్య.
thank you Satish. ఇక అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. గ్రేటర్ పరిధిలో వరుస దాడులతో అక్రమ నిర్మాణాలు, కబ్జాలను తొలగిస్తున్నారు. రాజేంద్ర నగర్ సర్కిల్లోని భూమ్రుఖుద్దీన్ ధవాల్ చెరువు, చందానగర్ ప్రాంతంలోని ఎర్ర చెరువు బఫర్ జోన్లలో నిర్మించిన అక్రమ కట్టడాలను నేలమట్టం చేశారు. దాదాపు పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న భూమ్రుఖుద్దీన్ దవాల్ చెరువులో అధికారుల నిర్లక్ష్యంతో బఫర్ జోన్లలో నిర్మాణాలు జోరందుకున్నాయి. దాదాపు పది ఎకరాల చెరువు భూమిని కబ్జా చేసినట్టు గుర్తించారు. రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు మొత్తం ఇరవై ప్రహరీలు, ఆరు నిర్మాణాలను పటిష్ట పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. బహదూర్పుర ఎమ్మెల్యే ముబిన్ కూల్చివేతలను నిలిపివేయాలని హైడ్రా సిబ్బందిని అడ్డుకోగా పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, అక్రమ నిర్మాణాలకు సంబంధించి హైడ్రా కొరడా జుల్పిస్తున్నట్టుగా తెలుస్తోంది. అక్రమ నిర్మాణాలు, కబ్జాలను తొలగిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి తేజ?
చూస్తే మాత్రం అంటే అక్రమ నిర్మాణాలు చెరువుల పైన కావచ్చు, అదేవిధంగా నాలాల పైన కావచ్చు, యథేచ్ఛగా కూడా అక్రమంగా నిర్మాణాలు చేపట్టినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా మనం గతం నుంచి చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో ఈ అక్రమ నిర్మాణాల పైన అదేవిధంగా కబ్జా రాయుళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే ఆ ప్రభుత్వ భూములకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూముల్లో కావచ్చు, లేదంటే ఆ సంబంధించినటువంటి నాలాల్లో కావచ్చు, చెరువుల్లో కావచ్చు, యథేచ్ఛగా నిర్మాణాలు సాగిస్తున్నటువంటి వారిపైన అయితే మాత్రం ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొరడా గుల్పిస్తున్నట్టుగానే చెప్పాలి. దీనికి సంబంధించి హైడ్రా అధికారులు అయితే మాత్రం గత కొన్ని రోజులుగా కూడా అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కూడా తొలగించుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో మొత్తంగా రాజేంద్ర నగర్ ప్రస్తుతం అంటే తాజాగా చూసినట్లయితే మాత్రం ఇటు రాజేంద్ర నగర్ సర్కిల్లో ఉన్నటువంటి భూమరకుద్దీన్ దవాల్కి సంబంధించినటువంటి చెరువు కావచ్చు, అదేవిధంగా ఇటు చందానగర్ లో ఉన్నటువంటి ఎర్ర చెరువు కావచ్చు, ఈ రెండు చెరువుల్లో కూడా ఆ యథేచ్ఛగా కూడా కొన్ని అక్రమ నిర్మాణాలు గుర్తించినటువంటి నేపథ్యంలో వాటన్నిటిని కూడా నేలమట్టం చేసినట్లుగానే చెప్పాలి. ఇంకా ప్రత్యేకించి ఇటు భూమరకుద్దీన్కి సంబంధించినటువంటి భూమరకుద్దీన్ దవాల్ చెరువు అయితే మాత్రం పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న నేపథ్యంలో మొత్తంగా అంటే పది ఎకరాల వరకు కూడా కబ్జాకు గురైంది అనేటువంటిది అయితే గుర్తించినటువంటి నేపథ్యంలో అక్కడ అంటే గతంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా కనీసం పట్టించుకోకపోవటం వల్ల ఈ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ కనీసం వారు ఎలాంటి చర్యలకు కూడా పాల్పడలేదు అనేటువంటి నేపథ్యంలోనే ఈ విధమైనటువంటి పరిస్థితి దాపరించింది అనేటువంటిది అయితే ప్రస్తుతం వినిపిస్తున్నట్లుగానే చెప్పాలి. ఇదే నేపథ్యంలో అంటే ఎవరైతే అక్రమ నిర్మాణాలు చేశారో వారన్నిటిపైన కూడా పూర్తిగా కూడా ఎక్కడికక్కడైతే నేలమట్టం చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ భూమరకుద్దీన్ దవాల్ చెరువు అయితే మాత్రం పది ఎకరాల వరకు ఆక్రమణకు గురైనటువంటి నేపథ్యంలో అక్కడ ఇప్పటి వరకు అయితే మాత్రం అంటే ఇరవై నిర్మా నిర్మించినటువంటి ఇరవై ప్రహరీలను అదేవిధంగా ఆరు నిర్మాణాలను కూడా మొత్తంగా పూర్తిగా ఇటు హైదరా అధికారులు అయితే నేలమట్టం చేసినట్లుగానే చెప్పాలి. సో మొత్తంగా అయితే మాత్రం అంటే ఈ కట్టడ అంటే ఈ అక్రమ ఈ కూల్చివేతలను హైడ్రా తీసుకు చర్యలు తీసుకున్నటువంటి కూల్చివేతను ఆపివేయాలంటూ కూడా బహదూర్పురా సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ముబీన్ అయితే మాత్రం అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. కానీ భారీ భారీ బందోబస్తు నడుమైతే మాత్రం వీటికి సంబంధించినటువంటి అంటే ఈ అక్రమ నిర్మాణాలను అయితే కూల్చివేత కార్యక్రమం అయితే హైడ్రా అధికారులు నిర్వహించినట్లుగానే చెప్పాలి. మొత్తంగా అడ్డుపడుతున్నటువంటి ముబీన్ అయితే మాత్రం ఎమ్మెల్యే ముబీన్ ని మాత్రం ఆ పోలీసులు అరెస్టు చేసి స్థానిక పోలీస్ స్టేషన్ కి తరలించినట్లుగానే మనం చెప్పాలి.
Right, thank you Teja.